శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ రానమే. అసాధ్యం సాధకం స్వామి అసాధ్యం సంకీమహ రామదూతం కృపా సింధు మత్కా ధానకే ప్రభు సువర్చల హనుమతే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాద నమస్కరించుకుని మనం ఈ వారం జూన్ 1వ తేదీ నుంచి 7వ తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహసంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కానీ సమస్యలు ఎదురవుతున్నా భయపడకండి. ప్రతిదానికి అనుకున్నట్లు అవ్వలేదనే ఆలోచనతో సతమతమవుతూ ఉంటారు. ప్రతి కూడా మన ఆలోచనకు తగ్గట్టుగానే జరగాలంటే జరగటం కూడా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే గ్రహాలు కూడా అనుకూలంగా ఉండాలి కదా, ఉన్నప్పుడే మన పరిస్థితులు కూడా అన్ని కూడా చక్కదిద్దుకుంటాం. అలాగే ఈ మేషరాశి వాళ్ళకి ఇప్పుడు ఏలినాటి ప్రభావం మొదలైంది కాబట్టి చికాకులు అధికంగా ఉంటాయి, ఆందోళన పెరుగుతుంది, ఆరోగ్యంలో కూడా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. బంధువుల్లో కూడా కొంతమందికి పెద్దలకి వీడ్కోలు చెప్పడానికి కూడా ఆస్కారం ఉంది. బంధువు గృహంలో కూడా మంచి మంచి గృహోపకరణ వస్తువులు కొనుగోలు చేస్తుంటారు. అన్నీ బాగున్నప్పుడు కూడా మీ శ్రీమతి గారి మొండి వైఖరి మీకు ఎంతో ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి గ్రహ సంచారం బాగాలేదు కాబట్టి కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి, జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వాళ్ళు చక్కగా కనకదుర్గాదేవిని పూజ చేసుకోండి. అమ్మవారిని ప్రతి మంగళవారం అమ్మవారికి నిమ్మకాయలు కట్ చేసి ఆ అమ్మవారి దానికి కుంకుమ అద్ది అమ్మవారి పాదాల ముందు పెట్టి నమస్కరించినట్లయితే మీకు అన్ని విధాలు కూడా శుభప్రదంగా ఉంటుంది, ఇబ్బంది అంటుండదు. అలాగే కొంచెం కందులు కూడా దానం ఇవ్వండి. దానం ఇచ్చినట్లయితే ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. ప్రతి నెల శనేశ్వరేశ్వరికి స్వామివారికి తైలాభిషేకం చేయించుకుంటుండండి. మేషరాశికి సమస్యలన్నీ కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ప్రయత్నాలు చేస్తుంటారు, అనుకున్న ప్రయత్నాలు కాలేదని ఎక్కువ బెంగపడుతూ ఉంటారు. ఆలోచనలతో మసలమతం అవుతున్నారే కానీ పనులు కావటం కానీ టైం చాలా బాగుంది వీళ్ళకి. గ్రహ సంచారం బాగుంది, గురుబలం బాగుంది కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు. ఏదైనా సరే అనుకున్నట్లు అవ్వాలంటే ఇక్కడ దైవ కార్యక్రమాలు పాల్గొనండి. దైవ కార్యక్రమాలు పాల్గొంటూ దైవానుగ్రహంతో ప్రతి పని కూడా సాయం కలుగుతారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి అన్ని రంగాల్లో కూడా మంచి పురోగతి కానవస్తుంది. అప్పుడప్పుడు ఇబ్బంది వచ్చినప్పటికి కూడా ఇబ్బందులు చాలా ఈజీగా సాల్వ్ అయిపోతాయి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా విష్ణుదైవాన్ని నిత్యం పారాయణ చేసుకోండి. చేసినట్లయితే సమస్యలు అన్నీ కూడా చిన్న చిన్నగా తగ్గుతాయి, ఇబ్బంది అంటూ ఉండవు. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా అన్నీ కూడా బాగున్నాయి, ప్రశ్నఫలితంగా లేదు. గ్రహాలు కూడా మంచి అనుకూలంగా సపోర్ట్గా ఉన్నాయి. ప్రతి విషయాలు కూడా అనుకూలంగా అయిపోతున్నాయి. వివాహం కాని వాళ్ళు కూడా వివాహాలు అయిపోతున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగాలు రాలేదని ఆందోళన అధికంగా ఉంది. ఉద్యోగాల్లో కొంచెం భద్రత కోల్పోతున్నారు. ఇవన్నీ కూడా సామాజికంగా జరిగే పనులే కాబట్టి భయపడకండి మిథున రాశి వాళ్ళు. ఈ మిథున రాశి వాళ్ళకి పట్టిందల్లా బంగారం అవుతుందనే దాన్ని బట్టి ఆలోచించుకోండి. ఎందుకంటే టైం బాగుంది కాబట్టి ప్రతి పని యందు ధ్యాస పెట్టండి, అనుకున్న అయిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి కొంచెం పనిభారం పెరుగుతుంది, ఒత్తిడి పెరుగుతుంది. పై వాళ్ళ నుంచి వచ్చే కొన్ని కొన్ని మాటలు కూడా ఇబ్బందికరంగానే ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వాళ్ళు లక్ష్మీ గణపతిని చక్కగా పూజ చేసుకోండి. గణపతికి బుధవారం నాడు స్వామివారికి కాస్త ఉండ్రాళ్ళు చేసి నైవేద్యం పెట్టండి. అన్ని విధాలు కూడా మీకు పురోగతి కానవస్తుంది. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి సమయం చాలా బాగుంది. అన్ని రంగాల్లో కూడా మంచి అభివృద్ధి కానవస్తుంది. ఏమైనా సరే ఉద్యోగాల్లో కానీ విదేశాలు వెళ్ళడానికి ప్రయత్నం చేసినా సరే అన్ని విధాలు కూడా బాగా ఉంటుంది, మంచి పద్ధతిగానే ఉంటుంది. గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. ఈ రాశి వాళ్ళకి భయం అవసరం లేదు. ఎవరికైనా సరే గురువు బాగుంటే అన్ని విధాలు కూడా బాగా కలిసి వస్తుంది. ఈ రాహుకేతు సంచారం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి, వచ్చినా భయపడకండి, అన్ని విధాలు బాగుంటుంది. కానీ ఈ రాశి వాళ్ళు కొంచెం ఖర్చులు విపరీతంగా పెట్టుకుంటూ ఉంటారు. ఖర్చులు తగ్గించుకోండి. ఖర్చులు తగ్గించినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది, ఇబ్బంది అంటారు. ఎక్కువ వీళ్ళు పెద్దల్ని గౌరవిస్తారు, తల్లి ప్రేమ అధికంగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి. ఎన్ని విషయాల్లో కూడా మాట తీరు కూడా మంచిగా ఉంటుంది కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఏవి కూడా ఏది ఆటంకాలు రాకుండా నిర్విఘ్నంగా ప్రతి పని కూడా అనుకున్నట్టు అయిపోతుంది, జాగ్రత్త అనుకున్నట్టు అయిపోతుంది, ఇబ్బంది అంటే ఏమి ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము దైవానుగ్రహం, దేవునికి ధ్యానం పెట్టుకుని పూజ చేసుకోండి. అలాగే స్వామివారిని ఎప్పుడు మనసులో స్మరించుకున్నట్లయితే మీ పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ ఉండండి, అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ అష్టమ నడుస్తుంది. ఈ శనిదోషం వల్ల చికాకులు అధికంగా ఉన్నాయి. ఉద్యోగంలో కూడా ప్రతి విషయానికి ఇబ్బందికరంగానే ఉంది. ఉద్యోగం ఉంటుందా పోతుందా అనే భావన అధికంగా ఉంది. ప్రతిదానికి కూడా ఆలోచిస్తున్నారు, ప్రతి పని కూడా అవట్లేదని ఆవేదన అధికంగా ఉంది. ఉద్యోగస్తులకి ఉద్యోగాల మీద కూడా ఇబ్బందికరంగానే కనపడుతున్నాయి. వివాహం కాని వాళ్ళు కూడా వివాహాలు అవుతాయా కావాలి సమస్యలు ఎదురవుతున్నాయి. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి అష్టమ శని మొదలైంది కాబట్టి చికాకులు కనపడుతున్నాయి. ఈ శనికి తైలాభిషేకం చేయించుకోండి. నెలకోసారి తైలాభిషేకం చేయించి ఒక బ్రాహ్మణికి ఒక గొడుగు దానం వేయండి. ఇచ్చినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. దాంతోపాటు శనేశ్వరుడికి చక్కగా నువ్వులు ఒక రూపాయి కన్నా బెల్లం ఆయన పాదాల మీద పెట్టి నమస్కరించుకోండి. ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. ఎందుకంటే సింహరాశి వాళ్ళకి ఈ శని దోషం ఉన్నా కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు వచ్చినప్పటికి కూడా అన్ని ఉద్యోగాల్లో కానీ వివాహాల్లో కానీ దేనికైనా సరే అనుకున్న అనుకుని సాధించగలుగుతారు. జాగ్రత్తగా మలుచుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు ఇష్టదైవాన్ని చక్కగా సంకల్పంతో పూజ చేసుకోండి. ఏ సమస్య వచ్చినా కూడా ప్రతి అనుకూలపరంగానే ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి ప్రతి కూడా ఆ అంటూ ఏమీ లేవు. టైం చాలా బాగుంది రాశి వాళ్ళకి. టైం బాగుంది కదా అని టైం బాగుంది బాగుంది అనుకుంటూ కూర్చుంటే అవ్వదు. మనం చేసే పనులు ప్రతి ఒక్కటిగా ప్రయత్నం చేయాలి. చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది కన్యారాశి వాళ్ళకి. ఈ కన్యారాశి వాళ్ళకి ఏది పట్టుకుంటే అది బంగారం అనే సామెత ఇప్పుడు చాలా వింటున్నాం. కానీ అందరికీ అంత గొప్పగా లేదని చెప్పాలి. కొంత బాగుంటుంది, కొంత బాగుంటలేదు. కన్యారాశి వాళ్ళకి కూడా గ్రహాలు అనుకూలంగా సమానంగా ఉండాలి కదా. అందరికీ బాగుంటుంది ఎలా చెప్తాం? అందుకు కొంతమంది ఇబ్బంది పడుతున్నారు, కొంతమంది బాగుంటున్నారు, కొంతమంది ఆరోగ్యంలో చికాకు పడుతున్నారు, కొంతమంది మానసికంగా ఆందోళన చెందుతున్నారు, కొంతమందికి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కానీ వీటిని పెట్టుకొని అంతా బాగుంది బాగుంది అనుకుంటూ కూర్చోకండి. దాని దగ్గర ఫలితం కూడా కనపడాలంటే ఏదో ఒక పరిహారం చేసుకుంటూ ఉండండి. ఎక్కువ దైవారాధన చేయండి. దైవబలంతోనే ప్రతి పని చేయగలుగుతారు. కన్యారాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకోండి, మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి మానసిక ఆందోళన అధికంగా ఉంటుంది. ఎందుకంటే మనస్సు ఏదో పరిపరి విధాలు పోతూ ఉంటుంది, భయాందోళన పెరుగుతుంది మనసులో. ఏం చేస్తున్నామా తెలియదు, అనుకున్న పనులు అవ్వట్లేదని బాధ అధికంగా ఉంటుంది. పెద్దవాళ్ళకైతే మానసిక ప్రాబ్లమ్స్ అధికంగా ఉంటాయి. కుటుంబంలో కూడా కొన్ని చికాకులు కనపడుతుంటాయి. ఎవరు సపోర్ట్ చేయరు, చేయకపోవడానికి బాధ కూడా అధికంగా ఉంటుంది. ఆహారం కూడా మితిమీరి తినడానికి కూడా పెద్ద తినాలి అనే ఆలోచన కూడా ఉండదు, అలా జరిగిపోతూ ఉంటుంది. అప్పుడప్పుడు హెల్త్లో కూడా చికాకులు వస్తుంటాయి, జాగ్రత్త వహించండి. ఈ రాశి వాళ్ళకి కొంచెం ఉద్యోగ సర్వీస్ సరే ప్రమోషన్స్ వస్తాయి. అది కూడా కాకుండా ట్రాన్స్ఫర్స్ కూడా అవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ఈ తులారాశి వాళ్ళకి టైం ఫేవర్గా ఉన్నప్పటికీ కూడా చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి. వచ్చినా భయపడకండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళలో వివాహం కాని వాళ్ళైనా సరే వివాహ ప్రయత్నాన్ని గట్టిగా ప్రయత్నించండి. చేసినట్లయితే అనుకున్న పనులు కూడా సక్రమంగా నెరవేరుతాయి. ఈ రాశి వాళ్ళు చక్కగా కార్తికేయుని పూజ చేసుకోండి. చేసేటప్పుడు స్వామివారికి చక్కగా గంధంతో అభిషేకం చేయించండి. చేసి అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి ఎప్పుడు కూడా ఏదో ఒక ఆలోచన మొదలు పెడుతూ ఉంటారు, మనసు ఆవేదపడుతూ ఉంటారు, ఇంటి కుటుంబంలో కూడా చికాకులు కనపడుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా సహజంగా వచ్చాయి కాబట్టి మన మానవ ప్రయత్నం చేయండి. చేసినట్టు అన్ని విధాలు బాగుంటుంది. ఎల్లవేళ దైవానుగ్రహం బాగుంటుంది కాబట్టి ఏ సమస్య ఈజీగా సాల్వ్ అయిపోతాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ సమస్యలు అధికంగా కనపడుతున్నాయి. ఎందుకంటే గ్రహాలు అనుకూలంగా లేవు, గురుబలం తక్కువగా ఉంది ఈ రాశి వాళ్ళకి. ప్రతి కూడా చేదాకా జారిపోతున్నాయి. వివాహాలు కూడా అనుకూలంగా అవట్లేదని బాధ కూడా అదే ఎక్కువగా ఉంది. ఉద్యోగస్తులు కూడా ఉద్యోగం రావట్లేదంటే అందరికి వచ్చి నాకు రాలేదు బాధ అధికంగా ఉంది. ఇవన్నీ కూడా టైం బాగాలేదు కాబట్టి జరుగుతున్నాయి. టైం ఫేవర్గా వచ్చినప్పుడు మీరు అనుకోకుండానే మంచి పొజిషన్కి వెళ్ళిపోతారు, వివాహాలు అయిపోతాయి. కానీ అది తెలుసుకొని ప్రయత్నం చేయండి.
దాని దగ్గర రెమెడీ చేయించుకోండి, పరిహారం చేయించుకోండి. చేయించినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. ఎప్పుడైనా సరే జాతక దోషంలో ఉన్నప్పుడు ఒక పరిహారం ఉంటుంది. అది చేయించినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటుంది. ఈ వృశ్చిక రాశి వాళ్ళకు ఏ పని ప్రయత్నం చేసినా అనుకున్నది అయిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. అందుకని ఈ రాశి వాళ్ళు నిత్యము రాజరాజ అమ్మవారిని పారాయణ, అమ్మవారి శ్లోకాన్ని పారాయణ చేయండి. చేసినట్లయితే మంచి ప్రభావం గడిస్తూ ఉంటారు, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ కొంచెం శని అటు ఇటుగా ఉన్నారు. ధనుసు వాళ్ళకి గురుబలం ఉన్నప్పటికీ కూడా సమస్యలు అధికంగా ఉన్నాయి. అది కనపడకుండా ఇబ్బంది పడుతున్నారు. ఇంట్లో కూడా ఏదో ఒక చింతన ఎక్కువగా ఉంది. ఆరోగ్యంలో కూడా ఇబ్బందులు కాడ వస్తున్నాయి. వివాహాలు చేయాలి పిల్లలకని ఆందోళన కూడా అధికంగా ఉంటుంది. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. చేయగలుగుతారు, కానీ కొంచెం టైం అంత ఫేవర్గా లేదు. ఒక 1 ఇయర్ పాటు జాగ్రత్తగా ఉండండి, అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా ఈశ్వరుడి అభిషేకం చేయించుకోండి. చేయించినట్లయితే మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ఇప్పుడు ఏలినాటి శని కూడా ఎండింగ్కి వచ్చేసింది, భయపడకండి. అన్ని విధాలా బాగుంటుంది. ఆరోగ్యంలో కూడా చికాకు కూడా కొంచెం తగ్గుతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. అప్పుడప్పుడు మనసులో ఒక రకమైన ఆవేదన పెరుగుతుంది. ఆవేదన ఆలోచనతో మనస్సుని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. దానికి నిగూఢంగా కాస్త మెడిటేషన్ చేసుకోండి. చేసినట్లయితే ఈజీగా సాల్వ్ అయిపోతుంది. ఈ మకర రాశి వాళ్ళకి ఇందులో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే ప్రయత్నం ఉద్యోగ పిల్లలు విద్యార్థులు చదువుల్లో బాగా బాగా అభివృద్ధిలోకి వస్తారు. ఉద్యోగ ప్రయత్నం చేయండి. ఉద్యోగాల్లో కూడా మంచి గుర్తింపు రాణింపు వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ప్రతిరోజు ఈశ్వరుడి పూర్తి అభిషేకం చేసుకోండి. నిత్యం స్వామివారికి ఓం నమః శివాయ మంత్రం జపించుకుంటూ స్వామివారికి కొంచెం నీళ్ళు తీసుకొని ఆయన మీద కోసం అభిషేకం చేసినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి అన్ని వీళ్ళు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ప్రతిదాకా చేతిదాకా జారిపోతున్న భయం కూడా ఆందోళన అధికంగా ఉంటుంది. ఇంట్లో కూడా భార్య గురి ఆలోచన, హెల్త్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. శ్రీమతి మొండివెక్కడ కూడా మీకు ఎంతో సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉన్నామని అనుకుంటారు, కానీ అప్పుడప్పుడు చికాకులు చింతలు పెరుగుతూనే ఉంటాయి. విద్యార్థులు కూడా విద్యను ఆపర్చునిటీ వదులుకొని ఏదో ఆశిద్దాము, విదేశాలు వెళ్దామని ఆలోచన పెట్టుకుంటారు. అది జరగకపోవడానికి మానసిక ఆందోళన తెచ్చుకొని ఇబ్బంది పడుతూ ఉంటారు. చేసే ప్రయత్నం ఫలితం కూడా మనకు అవసరం, మనకి ఉపయోగపడుతుందా ఉపయోగపడదా ఆలోచన చేసినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. కుంభరాశి వాళ్ళకి ఏలినాటి ఏమి చేయదు, వాళ్ళకి అన్నీ కూడా మంచి యోగపరంగా ఉంటాయి. ఈ రాశి వాళ్ళు చక్కగా ధర్మాలు చేస్తారు, పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ ఉంటారు, మంచి ఆలోచన ఉంటారు. కాబట్టి ఏ సమస్య అయినా సరే ఈజీగా తీసుకుంటారు, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ ఏం ల్యాండ్స్ నడుస్తుంది, ఏం ల్యాండ్స్ అని దోషం అధికంగానే ఉంది. గ్రహాలు కూడా అనుకూలంగా లేవు. గురు కూడా తక్కువగా ఉంది. ప్రతి కూడా చికాకుగానే ఉంది. అప్పులు కూడా మితిమీరిపోతున్నాయి. వాటి తీసుకున్న అవి ఇవ్వడానికి కూడా ఆస్కారాలకు ఇబ్బంది పడుతున్నారు. కొంత రాజకీయ నాయకులు కూడా అప్రమత్తంగా ఉండాలి. ప్రతిదానికి మన రాష్ట్ర ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వంలో కూడా కొన్ని సమస్యలు ఎదురవుతున్నాయి. మనకు అనుకోకుండా తుఫాన్లు ఇట్లాంటివి కూడా రావడం ఆస్కారం ఉంది. జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి విషయంలో అన్నిటికంటే ముఖ్యంగా ఆర్థికంగా జాగ్రత్త పడండి. అన్ని విధాలా బాగుంటుంది. డబ్బులు ఉన్నప్పుడే మనం దాన్ని జాగ్రత్త చేసుకోవాలి. చేసుకుంటే ఇబ్బంది వచ్చినప్పుడు అవే మనం కాపాడతాయి. అది గ్రహించుకున్నట్లయితే మీనరాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళ శనికి ప్రతి శనివారం నాడు తైలాభిషేకం చేయించండి. చేయించినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. నెలకోసారైనా సరే కిలో బియ్యం నువ్వులు దానం ఇవ్వండి. ఇచ్చినట్లయితే మీ సమస్యలు తీరిపోతాయి. ఇబ్బంది అంటూ ఉండదు. అన్ని విధాలా బాగుంటుంది. కొంచెం చికాకున్నప్పటికి కూడా ఈ దోషాన్ని నివృత్తి చేయండి. అన్ని సమస్యలు తీరిపోతాయి. మనం మేష నుంచి మీనరాశి వరకు రాశులు తెలుసుకున్నాం కదా. మళ్ళా వచ్చేవారు కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.